Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం పటేల్గూడ గ్రామంలో అక్రమ నిర్మాణాల కూల్చివేత ఉద్రిక్తతకు దారితీసింది. అనుమతులు లేకుండా నిర్మించిన ఇళ్లను కూల్చివేసేందుకు వెళ్లిన అధికారులపై స్థానికులు రాళ్లదాడికి యత్నించారు. ప్రత్యేక అధికారి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసుల భద్రతను నడుమ ఓ ప్రైవేట్ వెంచర్లో వా- ఆరు ఇళ్లను అధికారులు పాక్షికంగా కూల్చివేశారు. ఐదు రోజులుగా పంచాయతీ అధికారులు నోటీసులు ఇచ్చి వివరణ కోరినా స్పందించకపోవడంతో అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. అక్రమ నిర్మాణంపై ఉపేక్షించేది లేదని పంచాయతీ కార్యదర్శి రమేష్ స్పష్టం చేశారు.
గిట్ల గిట్ల కొట్టగానే మళ్ళా ఇదే తాగు.
Demolish చేస్తారు.
పటేల్గూడ గ్రామ పంచాయతీలో అక్రమ లేఅవుట్ల పైన
లోగలు తీరా.
అడ్డగోలుగా అక్రమ లేఅవుట్లు ఏర్పడడం వల్ల వాటి నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. మా యొక్క మా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, అంటే మా జిల్లా కలెక్టర్ గారికి కాంప్లైంట్ వెళ్ళడం వల్ల మా జిల్లా పంచాయతీ అధికారి వాళ్ళ ఆదేశాలు, మా డిఎల్పి వారు గత ఐదు రోజుల క్రితమే ఇక్కడికి వచ్చి ఆల్రెడీ వెంచర్ చూడడం జరిగింది. వెంచర్ విజిట్ చేసి ఆ తర్వాత ఆ రోజు అక్కడ అడ్డుకట్టలు కూడా రోడ్లంతా కూడా డ్యామేజ్ చేసి సంబంధిత బిల్డర్లని పిలిపించడం జరిగింది. పిలిపించినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా స్పందించకపోవడం, గత ఐదు రోజుల నుంచి కూడా ఎవరు కూడా స్పందించలేరు. దాన్ని మేము నోటీసు రూపంలో మా రోజు ప్రతిరోజు మేము నోటీసులు తీసుకొని పోతున్నప్పటికీ కూడా స్పందిస్తలేరు. ఈరోజు మా స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఇలా డిస్మెంటల్ చేయడానికి పూనుకున్నాము. ఒక నాలుగైదు ఇళ్ళు అయితే ఈ రోజుకి పూర్తి చేశాము. ఇక రాబో కాలంలో కూడా అక్రమ వెంచర్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించము, అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేస్తామనే విషయాన్ని తమకి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
మీరు కూలగొట్టినప్పుడు వాళ్ళు రాళ్ళు వచ్చి కొట్టింది.
సరే, ఇప్పుడు ఈరోజు మేము పూర్తి మేము పూర్తి చేస్తున్నప్పుడు సందర్భంలో కొంతమంది రాళ్ళు తీసుకొని పైకి వస్తున్నారు. దాన్ని కూడా ఇన్ ఫ్యూచర్లో కూడా మేము అటువంటిది రాకుండా ముందస్తుగానే మా పై అధికారులకు, మా ఎంపీడీఓ గారికి కానీ పోలీసు రక్షణ తీసుకొని, రెవెన్యూ వాళ్ళ రక్షణ తీసుకొని మేము ముందుకెళ్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం.
ఈ లేఅవుట్
అక్కడ మేము విజిట్ చేసినప్పుడు అయితే ఎవరు లేఅవుట్స్ అనేది మాకు చెప్తలేదు సార్. అక్కడ కాంట్రాక్టర్ల పేరు చెప్తున్నారు తప్ప ఎవరు వెంచర్ చేసారు అనే విషయాన్ని స్పష్టంగా ఎవరు చెప్పలేకపోతున్నారు.
గ్రామ పంచాయతీ
మా దృష్టికి వచ్చినటువంటి మాకు ఉన్నటువంటి దానిలో రాజరాజేశ్వరి సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది, మారుతి నగర్ లేఅవుట్ అని అది రెండు వందల పంతొమ్మిది అదొకటి. ఇంకోటి వచ్చి అదే దానిలోనే రెండు వందల పంతొమ్మిదిలో రాజరాజేశ్వరి ఫేజ్ టూ అని కూడా మా దృష్టికి వచ్చింది.
ఇవి ఎవరు
మా జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన కాంప్లెక్స్లో ఉన్నటువంటి కూడా సరిగ్గా చెప్ప పట్టేదారుల దగ్గర కొన్నాము అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు తప్ప కానీ పలానా వ్యక్తి వెంచర్ చేశారని ఎవరు చెప్పలేకపోతున్నారు.
ఇవి ఎవరివి? రాజరాజేశ్వరి కానీ
కాబట్టి దయచేసి మేము ముందస్తుగా ముందు ఇప్పుడు ఇక ముందు కూడా నేను తెలియజేసేది ఒకటే, వెంచర్స్ ఏమైనా ఉంటే లీగల్గా చేసుకోండి, హెచ్ఎండి అప్రూవ్ తీసుకోండి. మీరు ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ చేసుకున్న తర్వాత హెచ్ఎండి అప్రూవ్ తీసుకోండి. ఆ తర్వాత గ్రామ పంచాయతీ తెలియజేయండి. టెన్ పర్సెంట్ ల్యాండ్ గ్రామ పంచాయతీ కూడా వదలాల్సింది ఉంటుంది కాబట్టి అది కూడా వదలండి. ఆ తర్వాత మీరు మాకేమైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కూడా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే లీగల్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మేమందరూ అధికారులందరూ కూడా సహకరిస్తారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తాం.
వాళ్ళు ఏమైనా చెప్పారా ఇక్కడ?
లేదండి, ఇప్పటి వరకు మా దృష్టికి వాళ్ళు ఎటువంటి వాళ్ళు రాలేదు. మేము గత ఐదు రోజులు తవే అదే స్ట్రెచ్ చేసినామని చెప్పాం కదా, స్ట్రెచింగ్ చేసాం కదా, ఇంతవరకు ఎవరు కూడా వస్తలేరు, మా దృష్టికి రాలేదు.
నాకా వాళ్ళ వాళ్ళు మీరు కూలగొట్టడానికి.
మేము నోటీసులు ఇద్దామంటే ఎవరు స్పందిస్తలేరు, ఎవరు పేరు చెప్పలేకపోతున్నారు. ఆ నోటీస్ ఇది అని.